శ్రీ విఘ్నేశాయ నమః, శ్రీ గురుభ్యో నమః, మహాసరస్వత్యై నమః. నమస్కారం అండి. ఈరోజు తులారాశి వారికి సెప్టెంబర్ మాసంలో ఎలా ఉంటుందనే అంశం గురించి మాట్లాడుతున్నానండి. నేను ప్రతి మాసం ఫలితాలు చెప్తున్నాను. చాలా మంది నాకు ఫోన్లు చేస్తున్నారు, దాంతోపాటు మెసేజ్లు పెడుతున్నారు. దయచేసి మీకు ఈ కార్యక్రమం పట్ల ఏమైనా లాభం జరిగితే లాభం జరిగింది గురుగారని, నష్టం జరిగితే నష్టం జరిగిందని, లేకపోతే ఏమీ లాభం లేదని ఏదో ఒక కామెంట్ మాత్రం పెట్టండి. మీ కామెంట్లను చూస్తేనే కానీ నేను దాన్ని సరి చేసుకోగలవాడను. ఇకపోతే ఈ తులారాశి వారు ఎవరైతే ఉన్నారో, ఈ తులారాశి అధిపతి వచ్చేసి శుక్ర భగవానుడు, శుక్రుడు. అలాగే ఇతనికి వృషభ రాశి కూడా ఇంకొకటి ఉంటుంది. వీరి యొక్క లక్షణం ఎలా ఉంటుందంటే ఆడంబరమైన జీవితాన్ని కోరుకుంటూ ఉంటారు. ఇక ఈ తులారాశి ఏర్పడడానికి చిత్త రెండు పాదాలు, స్వాతి నాలుగు పాదాలు, విశాఖ మూడు పాదాలు కలుపుకుంటే చిత్త మొత్తం తులారాశిలోకి వస్తుంది. మళ్ళీ ఒకసారి చెప్తాను, చిత్త రెండు పాదాలు, స్వాతి నాలుగు పాదాలు, విశాఖ మూడు పాదాలు కలుపుకుంటే తులారాశిలోకి వస్తుంది. ఈ గ్రహ సంచారం వల్ల ఈ మాసంలో ఎలా ఉంటుందో ముందుగా బేరీజ్ వేద్దాం. రవి ఏకాదశ స్థానంలో ఉన్నాడు. ఏకాదశ స్థానంలో రవి ఉన్నప్పుడు అంత పెద్దగా లాభాలు ఏమీ ఉండవు. మూడు ఆరు పదకొండు మూడు ఆరు పదకొండు స్థానాలలో ఆ కుజుడు కానీ శని కానీ ఉంటే లాభం ఉంటుంది. దశమంలో రవి ఉంటే బాగానే ఉంటుంది, కానీ ఏకాదశ స్థానం అంత పెద్దగా ఉండదు. ఇకపోతే కుజుడు పన్నెండింట ఉన్నాడు. కుజుడు పన్నెండింట పనిచేయడు, మానసికమైన ఇబ్బంది చేస్తాడు, శారీరకమైన శ్రమలు చేస్తాడు, బాగా అలసిపోయేటట్టు చేస్తాడు. ఇకపోతే బుధుడు ఏకాదశ స్థానంలో ఉన్నాడు. బుధుడు పదకొండింట్లో ఉన్నప్పుడు వ్యాపారాలు అనుకూలంగా జరుగుతాయి. బుధుని వల్ల మీరు అనుకున్నంత కాకపోయినా కొంత మేరకు ఒక ఎనభై డెబ్బై శాతం వరకు మీరు కష్టపడితే ఖచ్చితంగా జరుగుతుంది. ముఖ్యంగా ఈ మాసంలో మిమ్మల్ని ముందుకు నడిపించే గ్రహం ఏదైనా ఉందా అంటే రెండు గ్రహాలు ఉన్నాయి తులారాశి వారికి. అవి చాలా అద్భుతమైన గ్రహాలు. అవి ఏమిటంటే ఒకటి గురువు, రెండవది శని. గురువు శనుల యొక్క కలయిక ఒక యోగం అని చెప్పవచ్చును. దీనివల్ల మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, సెప్టెంబర్ మాసం కాదు, మీకు మిగతా గ్రహాలు కలిసి రాకున్నా కానీ శని భగవాను వల్ల మీకు అత్యద్భుతమైన ఫలితాలు వస్తాయి. గురువు వల్ల మీకు వివాహాలు అవుతాయి, శుభకార్యాలు అవుతాయి. ఏదైనా ఆగిపోయిన పనులుంటే ఇప్పుడు ప్రారంభించండి. నూతన గృహాలే కానీ, వివాహ విషయంలో అలసిపోయామని కానీ, లేదా ఏదైనా విదేశాలకు వెళ్ళాలనుకున్నా కానీ మీరు ఏదైనా చేయండి, ఈ తలంపుగా ఖచ్చితంగా మీకు జరిగి తీరుతుంది. నూటుకు నూరు రూపాయలు నిజం ఇది. గురువు తొమ్మిదో ఇంట్లో ఉండేది ఉంటే భాగ్యస్థానం అంటారు దాన్ని. మీ భాగ్యానికి కొదువ ఉండదు, మీ ఆర్థిక వెసులుబాటుకు కొదువ ఉండదు. ఏదైనా వివాహ విషయంలో అమ్మాయిలే కానీ అబ్బాయిలే కానీ ఇప్పటి వరకు విసిగిపోయి ఉంటే ఇప్పుడు ప్రయత్నం చేయండి. మీకు ఖచ్చితంగా గురుబలం వల్ల వివాహాలు అవుతాయి, మీరు అనుకున్న సంబంధాలు వస్తాయి. ఆ వచ్చిన సంబంధం కూడా మంచిగా ఉంటుంది, అమ్మాయికైనా అబ్బాయికైనా. ఇది ఖచ్చితమైన సమయం చెప్పవచ్చును. ఇంత గట్టిగా ఎందుకు చెప్తున్నానంటే గురుబలం అంత పవర్ఫుల్ గా ఉంది కాబట్టి మీకు ధైర్యంగా ముందుకు వేయండి, వ్యాపారమే చేయండి, ఏదైనా చేయండి, మీ ఆడింది ఆట మీ పాడింది పాటగా ఉంటుంది. ఇకపోతే శుక్రుడు దశమ స్థానంలో ఉన్నాడు. పదవ స్థానంలో ఉన్నప్పుడు శుక్రుడు లాభకారిగానే ఉంటాడు. పదవ స్థానంలో వ్యాపారానికి మీ యొక్క బంధువుల వల్ల మీకు వచ్చే లాభాలు కూడా తెచ్చి పెడతాడు. ఇకపోతే శని భగవానుడు ఆరో ఇంట ఉన్నాడు. శని భగవానుడు ఎప్పుడైతే ఆరో ఇంట్లో ఉంటాడో మీకు చాలా లాభం. మూడు ఆరు పదకొండు స్థానాలలో గనక శని గాని రాహు గాని కేతు గాని ఉంటే అత్యద్భుతమైన లాభాలు వస్తాయి. మీరు ఆశించిన దానికంటే రెండింతలు ఎక్కువగానే వస్తాయి. మీరెవరైనా శత్రువులు కనుక ఉండేది ఉంటే ఆ శత్రువుల వల్ల మీరు ఇబ్బంది పడుతున్నారని కనుక భావిస్తే ఇప్పటి నుంచి మీ శత్రువులు మీకు తల వంచుతారు. మీరు చెప్పినట్టుగా నడుచుకుంటారు. శత్రువులే మిత్రులైపోయి మీ పాదాక్రాంతులు అవుతారు. ఖచ్చితంగా శని భగవాన్ వల్ల మీరు చెప్పినట్టు వారు నడుచుకుంటారు. విదేశాలకు వెళ్ళాలనుకొని వీసాల గురించి ఎదురు చూస్తున్న వారికి శుభవార్తని చెప్పవచ్చును. ఎందుకంటే శని భగవానుడు కనుక ఆరు వెంట ఉన్నప్పుడు విదేశాలకు వెళ్ళడం, సముద్రాలు దాటడం, నదులు దాటడము ఇలాంటి అన్ని ఉంటాయి కాబట్టి మీరు అనుకున్నమైన ఫలితాలు ఖచ్చితంగా వస్తుంది. దానితో పాటు గురుబలం కూడా ఉంది కాబట్టి మీకు నూటికి నూరు రూపాయలు సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. ఇకపోతే రాహు ఐదో ఇంట ఉన్నాడు. రాహు ఐదో ఇంట ఉంటే అంత మంచిది కాదు. మీ పుత్రుల వల్ల కానీ పుత్రిక వల్ల కానీ నష్టం జాగా జరిగే అవకాశాలు ఉన్నాయి. కొంత అదుపు ఆజ్ఞల్లో ఉంచుకొని వారు ఏం చేస్తున్నారని గమనించాలి. వారి వల్ల మీకు ఏదైనా ఖర్చులయ్యే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. ఇకపోతే కేతు పదకొండవ స్థానంలో ఉన్నాడు. మూడు ఆరు పదకొండు స్థానాలలో కేతు ఉంటే అత్యద్భుతం. అందుకే తులారాశి వారికి మహాయోగం జరిగిందని చెప్తున్నాను. కారణం ఏమిటంటే తొమ్మిదో ఇంట గురువు ఉన్నాడు, ఆరో ఇంట శని ఉన్నాడు, పదకొండో స్థానంలో కేతు ఉన్నాడు. ఈ మూడు గ్రహాలు అత్యద్భుతమైన ఫలితాలు ఇస్తున్నాయి. దాంతోపాటు రవి కూడా అంత బాగాలేడని చెప్పకూడదు. ఎందుకంటే పదకొండో స్థానంలో రవి ఉన్నాడు కాబట్టి అది కూడా లాభదాయకమే కాబట్టి, బుధుడు కూడా పదకొండో స్థానంలో ఉన్నాడు కాబట్టి మనకు లేనిది ఏమయ్యా అంటే ఒక్కటే, కుజుడు పన్నెండో స్థానంలో ఉన్నాడు, తర్వాత రాహు ఐదో స్థానంలో ఉన్నాడు. మనకు ఉండబడే తొమ్మిది గ్రహాలలో రెండు గ్రహాలు మాత్రమే పనిచేయట్లేదు. మిగతా ఏడు గ్రహాలు చంద్రుడు తీసేస్తే మనకు ఏడు గ్రహాలు అద్భుతంగా, ఆరు గ్రహాలు అద్భుతంగా పనిచేస్తున్నాయి కాబట్టి ఇది యోగం అని చెప్పవచ్చు. తులారాశి వారికి పట్టిందల్లా బంగారమయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. కానీ మీ జాతకంలో కనుక ఏవైనా దోషాలుండి, ఇది గోచారము, jatakam అనేది ప్రత్యేకము, జాతకంలో కనుక ఏమైనా లోపాలు కనుక ఉండి మీ దశ సరిగా నడుస్తుందా లేదా, ఒకవేళ ఆర్థిక విషయాలలో రెండవ స్థానంలో ఇంకా ఏమైనా దుష్టగ్రహాలన్నా కానీ చెడు దృష్టిలు కానీ ఉంటే మీరు ఏమీ చేయలేరు. ఇంత గోచార ఫలం ఉన్నా కానీ అక్కడ జాతకంలో దోషాలుంటే మాత్రం ఏమీ చేయలేము. అలాగే ఏకాదశ స్థానంలో కనుక సరిగ్గా గ్రహాలు లేకుండా, గ్రహ వీక్షణం సరిగా లేకుండా, శుభగ్రహ దృష్టి లేకుండా ఉండేది ఉంటే మీరు ఎంత చేసినా కానీ ఇంత గోచారం ఉన్నా కానీ లాభం లేదు. కాబట్టి నేను పదే పదే చెప్తూ ఉంటాను, మీ యొక్క జాతకాన్ని పరిశీలింపజేసుకొని అక్కడేమన్నా లోటుపాట్లు ఉన్నాయా, వాటిని ఎలా సరి చేయాలో తెలుసుకుంటే చాలా మంచిది. ఒక్కసారి జాతకాన్ని పరిశీలించిన తర్వాత దాన్ని ఏ విధంగా చేసుకుంటే బాగుంటుంది, ఏ రత్నధారణ చేస్తే బాగుంటుంది, ఏ యంత్రాన్ని పూజిస్తే బాగుంటుంది, ఏ దేవుణ్ణి ఆరాధిస్తే బాగుంటుంది అనే విషయం తెలుసుకుంటారు. అప్పుడు మీ జాతకంతో పాటు ఈ గోచారం కూడా కలిసి వచ్చినప్పుడు నూటికి నూరు రూపాయలు నిజమైపోతుంది.
కానీ జాతకంలో లోపాలుండి గురుగారు మీరు చెప్పారు తులారాశి వారికి బ్రహ్మాండంగా ఉందని చెప్పారు, జరుగుతలేదని అంటే మాత్రం అది నా తప్పిదం కాదు. జాతక లోపాలు గోచారానికి సంబంధం ఉంది. ఒకరి జాతకాన్ని విశ్లేషించాలన్నప్పుడు, వారు భవిష్యత్తును తెలుసుకోవాలన్నప్పుడు ఇటు గోచారము ఇటు జాతకంలో ఉండబడే లోపాలను రెండింటిని సరిచేసి దశానాథుని యొక్క గొప్పతనాన్ని తెలుసుకున్నప్పుడే ఇవన్నీ తెలుస్తాయి. కానీ ఏదో పేపర్లలో జాతకం తులారాశి వారికి ఇలా ఉంది, ఆ బ్రహ్మాండంగా ఉంది, బ్రహ్మాండంగా లేదు అనడం కాదు. కాబట్టి ఇంత మంచి సమయాన్ని మీరు వినియోగించుకొని మీ జాతకాన్ని ఒకసారి పంపించండి. మీకు ఖచ్చితంగా మీకు మంచి సలహాలను ఇస్తాను, మంచి జరగడానికి తోడ్పడతాను, మీ అభివృద్ధికి కారకుండా అవుతాను. మీకు ఏదైనా జాతక సమస్యలు ఉంటే కింద నెంబర్ ఫోన్ చేయండి. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. Survey జనా సుఖినో భవంతు.